మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఘన నివాళులర్పించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పల్లెపాడు గాంధీ ఆశ్రమాన్ని దక్షిణ భారత సబర్మతిగా మారుస్తామని ఈ సందర్భంగా అన్నారు. నాటి స్వాతంత్ర పోరాట స్ఫూర్తి నేటి తరానికి ఆదర్శం కావాలన్నారు. సత్యం, అహింస అనే ఆయుధాలతో బ్రిటిష్ వారి కదంబ హస్తాల నుంచి భారతదేశానికి స్వాతంత్రం సాధించిన పూజ్య బాపూజీ శాంతి మార్గం నేటి యువతకు ఆదర్శం కావాలన్నారు. మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా పల్లెపాడు పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంలోని బాపూజీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. గాంధీ ఆశ్రమంలో విద్యార్థులు ఆలపించిన దేశభక్తి గీతాలు సభికులను అలరించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ అడుగడుగునా పూజ్య బాపూజీ జ్ఞాపకాలతో ఎందరో స్వాతంత్ర సమరయోధుల స్పర్శతో పులకించిన పల్లెపాడు గాంధీ ఆశ్రమానికి రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. సర్వజన హితమే నా మతమని చాటి చెప్పిన మహాత్మా గాంధీ మహోన్నత మానవతావాది అని కొనియాడారు. అందుకే ఆయన భారతదేశానికి జాతిపిత అయ్యారని, ఎందరో స్వాతంత్ర పోరాట యోధులకు స్వరాజ్య స్ఫూర్తిని రగిల్చిన పల్లెపాడు గాంధీ ఆశ్రమాన్ని మరో సబర్మతి ఆశ్రమంగా మార్చేందుకు కృషి చేస్తానన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పల్లెపాడు గ్రామాన్ని దత్తత తీసుకుని తన ఎంపీ నిధులతో రోడ్లు, డ్రైన్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. మహాత్ముడి స్వహస్తాలతో ప్రారంభమై గాంధీ ఆశ్రమ ఘన చరిత్ర భావితరాలకు తెలిపేలా పల్లెపాడును మరో సబర్మతిగా అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యేగా తాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషి చేస్తారని తెలిపారు. కుల, మత అసమానతలు లేని సమాజం కోసం కలలుగన్న మహాత్మా గాంధీ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Red Cross chairman Vakati Vijay Kumar Reddy, Gandhi ఆశ్రమ convener Kalpanamma, Gunapati Prasad Reddy, Red Cross director Yalamuri Rangaiah Naidu, రాష్ట్ర కార్యదర్శి రావెళ్ల వీరేంద్రనాయుడు, టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న చెప్పారు ఇప్పుడు ఎన్నో సంవత్సరాల క్రితం అని చెప్పి, కానీ ఇప్పటికీ ఇదే విధంగా దినదినంలో దీన్ని ప్రవర్ధమానానికి తీసుకెళ్తూ చైతన్యవంతంగా నడుపుతున్న ఈ ఆశ్రమ కమిటీ సభ్యులకు అందరికీ కూడా మరోసారి తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ గాంధీ ఆశ్రమానికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు తెలిసి ఇది రెండోసారి మూడోసారి వచ్చాను, మూడోసారి వచ్చాను. ఇలాగే ప్రతినిత్యము నేను వీళ్ళలో మమేకమై నా చేతనైన సాయం నేను కూడా ఈ ఆశ్రమానికి చేయాలనుకుంటాను. అందరికన్నా ముందుగా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పల్లిపాడిని ఈ ఆశ్రమాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఆయన ఈ ఆశ్రమం గురించి సెంట్రల్లో కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని సబర్మతి ఆశ్రమంగా తీర్చిదిద్దాలని కూడా ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మనకి ఈ ముదివర్తి కాజ్వే గురించి కూడా మనం అతి త్వరలో దీన్ని క్రమమైన మార్గంలో పెట్టి మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పల్లెపాడిని మనం కాపాడుకునే విధంగా కృషి చేస్తున్నాము. దానికి మంత్రాలు జరుగుతున్నాయి, పెద్దవాళ్లతో మాట్లాడుతున్నాము. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ పిల్లలందరూ గాంధీ తాత అని మనమందరం చిన్న పెద్ద అందరం గాంధీ తాత అని ఎంతో మనస్ఫూర్తిగా తాత అని పిలుచుకునే ఆయన కోసం వీళ్ళు ఇక్కడ ఈరోజు చిన్నారులు ప్రదర్శించిన అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో బాగా చేశారు. అందుకు టీచర్స్కి అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే 3 సార్లు కూడా వాళ్ళు మనం అందరం అహింసావాదిగా గాంధీ మహాత్ముడు బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి వాళ్ళ కబంధ హస్తాల్లో నుంచి మనల్ని ఎలా కాపాడారో అది ఆదర్శంగా తీసుకొని మన భావితరాల పిల్లలు వాళ్ళ భవిష్యత్తును సక్రమమైన మార్గంలో వాళ్ళు కూడా నడయాడేటట్లు ప్రతి ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు అన్నిటికన్నా ముఖ్యంగా గాంధీ గారు చెప్పే ఒక మాట నాకు ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. మనల్ని మనం మర్చిపోవాలంటే ఎదుటి వారికి సేవ చేసి మనల్ని మనం మర్చిపోగలగాలి అని చెప్పి ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆ సేవా తత్పరంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు అడిగేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఇక్కడికి రావడం, మీ అందరితో గడపడం, గాంధీ ఆశ్రమంలో ఈ టైంలో ఇక్కడ గడపడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారం.
77 సంవత్సరాలు అయినా కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ గాంధీ ఆశ్రమంలో వారికి నివాళులు అర్పిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు యాక్చువల్గా మేడం అయితే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు. కేవలం ఈ ప్రోగ్రాం కోసంగా ముందుగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మన ఎంపీ గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా రావాలని ప్రయత్నించారు, కానీ కొన్ని అత్యవసర పనుల వలన రాలేకపోయారు. వారందరికీ కూడా పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే చిన్నారులందరికీ కూడా ఒక విషయం నేను చెప్తున్నా.
ఈరోజు గాంధీ గారి గురించి చెప్తూ ఉన్నారు అంటే ఆయన చేసిన గొప్ప పనులు, ఆయన దేశానికి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడి ఈరోజు ఉన్నారంటే, అందుకనే 77 సంవత్సరాలైనా కూడా ఆయన మనం గుర్తుపెట్టుకుని ఉన్నాం. పిల్లలందరూ మీరు గమనించుకోవాలి, ఆయన అహింసావాది. మీరు పిల్లలు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు, ఆయన ఆ పనులు చేయలే, అందుకనే మంచి మనిషి అయ్యారు. అందరి మనసుల్లో కూడా గాంధీ తాత అని ముద్దుగా పిలుచుకుంటారు. అలాంటి గాంధీ గారు ఈ ప్రాంతానికి 3 సార్లు వచ్చారు. ఒకసారి 2 సార్లు కాదు, 3 సార్లు వచ్చారు. ఇక్కడ పక్కనే మనకి పెన్నా నది ఉంది. పెన్నా నది పక్కన ప్రశాంతంగా వాతావరణంలో ఇక్కడ ఉంటే బాగుంటుందని ఇక్కడ ఈ ప్రజానికాన్ని అందరికీ కూడా మోటివేట్ చేసేదానికి, ముఖ్యంగా ఇక్కడ మహిళలు కూడా చాలామంది, నెల్లూరు జిల్లాకు సంబంధించిన మహిళలు చాలామంది ఇక్కడికి వచ్చి ఆ గాంధీ ఆ ఉద్యమంలో పాల్గొనేదానికి వాళ్ళ నగలు డబ్బులు అన్నీ తీసి డొనేట్ చేశారు. దాంట్లో పనకా కనకం గారు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. అప్పుడు వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఆస్తులు అందరూ కూడా స్వాతంత్రం కోసం మా వంతు మేము సహాయ సహకారాలు చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చి ఆ రోజు చేయటం జరిగింది. అలాగే సబర్మతి ఆశ్రమం మనకు తెలుసు. ఇది మనకి దక్షిణ భారతంలో దీన్ని సబర్మతి ఆశ్రమంగా మనం పిలుచుకోవడానికి అవకాశం ఉంది. ఆ మాదిరిగా పిలవాలి కూడా. ఎందుకంటే గాంధీ గారు నడయాడిన ఈ ప్రాంతం సుభిక్షంగా మీరు చూస్తుంటారు ఇప్పుడు ఎలా ఉందో పచ్చదనం అంతా కూడా. ఇంతటి పచ్చటి వాతావరణంలో ఆయన బతికినంత కాలం సుఖంగా లేరు, అన్ని కష్టాలే పడ్డారు. కనీసం మరణించిన తర్వాత అయినా ఇప్పుడు మన వేమిరెడ్డి గారి, ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా, అలాగే ప్రశాంతమ్మ గారి ద్వారా ఈరోజు మంచి పచ్చటి వాతావరణంలో హాయిగా ఆయన సేద తీరుతున్నారు ఇక్కడ. సో ఇలాంటి గొప్ప ప్రదేశాన్ని రాబోయే కాలంలో ఒక పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్ది ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రతి ఒక్కరూ దీన్ని చూసే విధంగా తయారు చేయాలని చెప్పి నిర్వహణ నేను కోరుకుంటున్నా. అలాగే మా రెడ్ క్రాస్ తరఫున కూడా దీనికి సంబంధించి ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా మేము కూడా పాల్గొంటామని చెప్పి, అందుకు మేము కూడా ముందుకు వస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో చాలామంది నాయకులు అందరూ కూడా వచ్చున్నారు. వారందరి సహాయ సహకారాలతో పల్లెపాడుని ఆల్రెడీ గాంధీ ఆశ్రమాన్ని పల్లెపాడుని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు దత్తత తీసుకో ఉండారు. ఇక దీని సంగతి మనం ఆలోచించాల్సిన పనిలే. కాకపోతే వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలి. అది మనం చేయగలిగి వాళ్ళు చెప్పినట్టుగానే మనం కానీ పాటిస్తే ఇది నందన వనంగా తయారయ్యి నెల్లూరు జిల్లాకే కాకుండా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా అద్భుతమైన పర్యాటక ప్రదేశంగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం ఎంతో దూరం నుంచి ఉండి తప్పకుండా ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలని చెప్పి వచ్చిన శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Good morning, everyone. My name is Niharika, and I came to Gandhi Ashramam today. We are celebrating 77th Gandhi Vardhanti today in Gandhi Ashramam. I'm very glad to be here. And today, we are gonna remember all the principles of Gandhi, like non-violence, and like he gave many inspiration to next youth and next generation, like self-discipline and the fight he went like in non-violence against like who came to India and conquered it against Dandi March, where he made us to fight against salt taxes, and we got like many inspiration things. Next generation will definitely take him as an inspiration, and we are here to remember all the principles he said, and we are like, I'm very grateful to be here. Thank you from Gandhi Ashram.
Good morning everyone. My name is Laukya. I am studying in third class in C. Sairam English Medium High School. Today we are here to remember the Shahid Divas, Gandhi Vardhanti. It is day of consolation. It is day to value a special person, the person who is the hero of our nation. Of lesson, non-violence. That is Mahatma Gandhi, our Bapuji. Thank you all.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.